Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మాత్రం బాగాలేదు. మొన్న మూడు రోజుల వర్షాలకి నాకు ముక్కులో వర్షం వచ్చింది. అదేనండి, జలుబు చేసింది. జలుబు చేస్తే ముక్కులో నుంచి వర్షం కారుతుంది కదా, అందుకే ముక్కులో వర్షం అన్నాను. నాకే కాదు, నా బొమ్మలకి కూడా ముక్కులో వర్షం వచ్చింది. అందుకే నేను నా బొమ్మలు ఎండలో కూర్చున్నాం. నా మైకు స్విచ్లన్నీ పనిచేయడం లేదు. ఇది ఎండలో పెడితే అయినా పనిచేస్తుందేమో చూడాలి. ఈ టెడ్డీగాడికి ఒక కన్ను పోయింది. నేను నా సబ్స్క్రైబర్స్ కోసం ఆర్కెస్ట్రా పెడదామనుకున్నాను. ఆ ప్రోగ్రాం ద్వారా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేద్దామనుకున్నా, కానీ ఇలా అవుతుంది అనుకోలేదు. నా ఆర్కెస్ట్రా ఎక్విప్మెంట్ మొత్తం పాడైపోయింది. నా డ్రమ్ము పనిచేయట్లేదు. ఈ మ్యూజికల్ డ్రమ్తో మిమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేద్దాం అనుకున్నా, కానీ ఏం చేస్తాం, విధిరాత. అందుకే ఎండలో పెట్టి వీటిని బాగు చేద్దాం అనుకుంటున్నా. నాకు నీరసం వస్తుంది, పాలు తాగి బజ్జోవాలి. Bye friends, bye bye. Subscribe.